హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మా కొత్త ఇంటి కల నెరవేరే టైం అయితే వచ్చిందండి. నిజంగా చెప్పాలంటే 3 ఇయర్స్ అయిందండి పునాదులు వేసినప్పుడు నేను బిల్డర్ గారికి కన్ఫర్మ్ చేసుకున్నాను ఈ హౌస్ తీసుకుంటామని. మన శ్రీకాకుళంలోని కొత్త రోడ్ జంక్షన్లోని ఈ హౌస్ అండి. అయితే ఇవి ఒక రకంగా చెప్పాలంటే నేను ఈ స్టేజ్కి వచ్చాను అన్నది అది వాస్తవమా అవాస్తవమా అనేది కూడా ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. 150 రూపీస్ రెంట్ కూడా పే చేసుకోలేని స్థితి నుంచి 33 లక్షల హౌస్ కొనుక్కునే స్టేజ్కి నేను వచ్చాను అంటే అసలు అది నిజమా కాదా అంటే అది నాకే ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆ బాబా ఆశీస్సులు, శ్రద్ధ, సహనము, నేను ఎన్నో ఓవర్టేక్ చేసుకొని ఎన్నో ఒడిదుడుకులు యాజ్ ఏ సింగిల్ పేరెంట్గా నిజంగా నాకు నేనే ఒక్కొక్కసారి గ్రేట్గా ఫీల్ అవుతాను. నాలో ఇంత పేషెన్సీ ఉందా అనేసి. 97 మ్యారేజ్ అయింది ఈ రోజు వరకును నేను ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో స్ట్రగుల్స్. అయితే ఒకటి గాడ్ గిఫ్ట్ ఏంటంటే పిల్లల రూపంలోని మంచి చేశాడు. వాళ్ళు చాలా వెరీ డిసిప్లిన్, వాళ్ళు సపోర్టు, నేను వాళ్ళకి సపోర్టు, నాకు వాళ్ళ సపోర్టు, ఇవన్నీ కలిపితే బాబా గారి బ్లెస్సింగ్స్ నేను ఈ స్థాయికి వచ్చాను అంటేను అది మిరాకిలేనండి. అది బాబా గారి ఆశీస్సులు. ఆయనకి నేను ఎంత చెప్పినా జన్మతః ఆయనకి రుణపడి ఉంటాను. అలాగే నేను చిన్న చిన్న స్కూల్స్లో వర్క్ చేస్తూ కూడాను ప్రతి పైసా వాణి పిసినారిది అని నా ఫ్రెండ్స్ అనే మాటని నేను అది ఇప్పుడు కూడా గొప్పగానే చెప్తూ ఉంటాను. నేను పీనాస్ దాన్నే అంటే నాకు ఉన్న 2 బాధ్యతలు, నేను ఈరోజు 3000 సంపాదిస్తే అందులో 500 పక్కకు తీసి పెడతాను. అలా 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 నా స్టేజు నాది, నా ఫాస్ట్ చాలా చాలా స్ట్రగుల్స్ అండి. ఈరోజు ఇవన్నీ చూసాక అవన్నీ కొన్నిసార్లు కాదు చాలా వరకు మర్చిపోయాను. అసలు అయితే ఒకటి డౌన్ టు ఎర్త్, ప్రతి మనిషి విలువ తెలుసు, ప్రతి రూపాయి విలువ నాకు తెలుసండి. యాజ్ ఏ సింగిల్ లేడీగా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అన్నీ ఉన్నవాళ్ళు చదివించడం, అన్నీ ఉన్నవాళ్ళు ఇల్లు కట్టుకోవడం అనేది నేనైతే అది పెద్ద, నాకైతే అదేమి ఏమీ అనిపించదు. అలాగని ఎవరు ఏం ఫీల్ అవ్వకండి. ఏమీ లేని స్థాయి నుంచి ఒక మాస్ ఏరియాలో లేబర్ కాలనీలో ఉండి 7 సంవత్సరాలు అక్కడ కూడా ఉండి నేను ఈ స్టేజ్కి పిల్లల్ని చదివిస్తూ ఈ స్టేజ్కి వచ్చానంటే అది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నాకు నేనే గ్రేట్ ఉమెన్గా కూడా అనుకుంటున్నాను. శ్రద్ధ, సహనము బాబాగారు చెప్పినట్టు ఉండాలండి ప్రతి వారికిను. ఇంకా అసలు చాలా స్ట్రగుల్స్ ఫేస్.